ఈరోజు ఈ మాసపు పాట అయినటువంటి పడవ నడపవోయి అనే పాటను మనం నేర్చుకుందాం, సరేనా? పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి, చుట్టిన తెర చాపనెత్తి గట్టిగా చుక్కాని పట్టి, ఒరగనీక సురగనీక తరగలపై తేలిపోవ, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. చక్కని రాయంచనెంచు చుక్కల తలుకెంచుకొంచు, చక్కని రాయంచనంచు చుక్కల తలుకెంచుకొంచు, మిన్ను మన్ను కలుపుచున్న కన్నులలో సాగునంట, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలను దాటి, ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలను దాటి, చీకు చింత లేని వింత లోకానికి చేరునంట, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి, పడవ నడపవోయి పూల పడవ నడపవోయి. ఈ మాసపు పాటను రచించినది వింజమూరి శివరామారావు గారు. ఈయన తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం దగ్గర చంద్రపాలెం అనే గ్రామంలో జన్మించారు. Thank you all. Subscribe my channel for more videos. Thank you.